జై హింద్.
సర్లే రండి.
నేను రిటైర్డ్ ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్.
మళ్ళా రాత్రికి ఏమన్నా స్లాబ్ చెప్తే మళ్ళీ పొద్దున పోతావా?
ఈ యుద్ధ వాతావరణం ఇది మన దేశం కావాలని చేసేది కాదు.
ఏం పోతావు రేపు?
ఇది టెర్రరిస్టుల్ని అణచివేయడానికి వాళ్ళు మనతో జరిపిన ఆ కార్యక్రమానికి ఎదురుదాడి చేస్తున్నాము.
సర్లే. ఒకవేళ పని అయిపోతే మధ్యాహ్నం చేసినప్పుడు రాండి.
మన ఉద్దేశము, మన టార్గెట్ Only terrorist. కానీ దానికి మించి pakistan నుండి వాళ్ళకి సపోర్ట్ వచ్చి మన అమాయక ప్రజల మీద బాంబులేసి కొంతమంది ప్రజలు చనిపోయారు కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లో.
సరేనా? సరే. లేదు, పొద్దుగులు ఊరు పొద్దు పొద్దుగులు
సో దానికి వ్యతిరేకంగా దాన్ని తిరస్కరిస్తూ దానికి రిటార్టే.
యాసినానికి
సో మనము రాత్రి స్టార్ట్ చేశాము.
బడిసిలకే.
సో అయినా కూడా మనము సివిలియన్స్ మీద, సివిలియన్ ఎస్టాబ్లిష్మెంట్స్ మీద మనము బాంబులు వేయడం లేదు.
సర్లే, ఏమన్నా కట్టుకొని వస్తావా? అదే చూస్తున్నాను నీతో అంటారు ఎలా?
ఓన్లీ ఆర్మీ ఎవరైతే మన మీద బాంబులు వేసారో వాళ్ళ మీద మనం అటాక్ చేస్తున్నాం. సో దీనికి మేము మాజీ సైనికులమందరము ఇప్పటికి కూడా మేము రెడీగా ఉన్నాం.
సర్లే అయితే మళ్ళీ
సో మోదీ గారికి, మన ప్రభుత్వానికి, మన ప్రజలందరికీ కూడా సో ఈ విషయమై జాగ్రత్తగా, జాగరూకతతో ఉండాలని కోరుతున్నాము.
నువ్వు ఫోన్ చేసి మన్నంతా మొత్తం పోలీస్ వల్ల.
Thank you very much. జై హింద్.